ఎక్సైజ్ ఎన్ పోలీసులు దూల్ ఆదివారం జరిపిన తనిఖీల్లో మూడు పాయింట్ యాభై లక్షల విలువ చేసే పదిహేడు పాయింట్ ఒక కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఎక్సైజ్ ఎస్ సూపరింటెండెంట్ నంద్యాల అంజిరెడ్డి కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. ధూల్పేటకు చెందిన దినేష్ సింగ్ కర్ణాటక ప్రాంతానికి చెందిన సోంపాల్ వద్ద నుంచి గంజాయిని కొనుగోలు చేసి దానిని చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి విక్రయిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఆదివారం ధూల్ మల్సీపూర్ ప్రాంతాలలో గంజాయి అమ్మకాలు జరుగుతున్నాయని విశ్వసనీయ సమాచారం రావడంతో S Sai Kiran, head constable Yadagiri Raju, Yadagiri Mahesh, Rajinikanth, Dinesh అదుపులోకి తీసుకున్నారు. అతని నుంచి మూడు పాయింట్ ముప్పై లక్షల విలువైన పదిహేడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని పట్టుకున్న సిబ్బందిని excise N director Kamalasan Reddy, assistant commissioner Pranavi, superintendent అంజిరెడ్డిలు అభినందించారు.